Hi guys, welcome to our channel KasiLoMeTeluguFamilyVlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను కొత్త recipe అయితే చేశాను. అదే అండి పల్లీ chutney. పల్లీ చట్నీయే కదా అని ఊరికే తీసేయకండి. యాభై సంవత్సరాల హిస్టరీ ఉన్న lingayya special chutney అంటే ఇది చేస్తున్నది. కొంచెం ప్రాసెస్ కష్టంగానే అనిపిస్తుంది, చేస్తూ ఉంటే ఈజీగా అనిపిస్తుంది. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అన్నది వీడియోలో చూసేయండి. పల్లీలు సెవెంటీ పర్సెంట్ వేపుకోవాలి, పక్కన పెట్టాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసి నాలుగు రెమ్మల వెల్లుల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని వేసుకుని ఆయిల్లో వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పల్లీలు పక్కన పెట్టాం కదండి, అవి కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం, సాల్ట్ వేసుకోవాలి. వేగిన తర్వాత చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాము, దాని రసం అయితే దీంట్లో వేసుకోవాలి. వేసిన వన్ మినిట్కి లేదంటే వెంటనే కూడా గ్యాస్ అయితే ఆఫ్ చేసేయచ్చు, పక్కన పెట్టేయండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవడమే. నేను తాలింపు కూడా వేస్తున్నాను అనమాట. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు కూడా వేసుకోవాలి. నా దగ్గర కరివేపాకు లేదని చెప్పి వేసుకోలేదు. చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టాను. తాలింపు వేసుకున్నాం కదా, అది కూడా చల్లారిన తర్వాత బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని చట్నీలో అయితే మిక్స్ చేసుకోవాలి. chutney అయితే ఇలా ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళకైతే టూ త్రీ డేస్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. chutney ఒకసారి మా అక్క వాట్సాప్లో సెండ్ చేసింది లింకు, ఫేస్బుక్లో చూసి అంత బాగుంటుందేమో టేస్ట్ అయితే చూద్దాం అని చెప్పి అనుకున్నాను. ప్రాసెస్ ఎక్కువ ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు వరకు ట్రై చేయలేదు. ఇప్పుడైతే ఇడ్లీలు వేస్తున్నానని చెప్పి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. chutney అయితే బాగానే ఉంది. మీరు ఎప్పుడైనా lingayya special chutney తినుంటే కనుక కామెంట్స్లో చెప్పండి. ఇంట్లో చేసుకుని ఉంటే కామెంట్స్లో చెప్పండి. Thank you for watching. Please subscribe.